ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మా పేరు Shiva Prasad, నివాసము Hyderabad. జనవరి పంతొమ్మిది VEMANA భగవాన్ జన్మదిన సందర్భంగా Thraithavaani ఛానల్ వారు మాకిచ్చినటువంటి పద్యము ఇప్పుడు తెలియచేస్తున్నాము. ఉసురులేని తిత్తి ఇసుమంత ఊదినా పంచలోహములును భస్మమౌను, పెద్దలు సురుమంటే పెనుమంటలెగయవా విశ్వదాభిరామ వినరవేమ. ఈ పద్య భావం చూసినట్టయితే ఉసురు లేని తిత్తి సుమంత ఊదినా, ఉసురు అంటే ఇక్కడ గాలి అని అర్థం చేసుకోవాలి. తిత్తి అంటే కొలిమి అని అర్థం. కొలిమి అంటే మనందరికీ తెలిసినదే, కమ్మరి వారి దగ్గర, హౌసుల వారి దగ్గర ఉండేటటువంటి కొలిమి. ఈ కొలిమిలో కొంత కాస్తంత గాలి ఊదినట్టయితే ఏ విధంగా అగ్ని ఏర్పడుతుందో ఆ అగ్ని దాటికి పంచలోహములను భస్మమౌను. పంచలోహాలైనటువంటి బంగారము, రాగి, వెండి, ఇత్తడి, కంచు ఏ విధంగా అయితే భస్మమైపోతాయో, కాలిపోతాయో, అదేవిధంగా ఇక్కడ పెద్దలు సురుమంటే పెనుమంటలెగయవా, పెద్దలు సురుమంటే పెనుమంటలే లేస్తాయి. పెద్దలు అంటే ఇక్కడ ఎవరు అంటే విద్యల్లో, ఈ సృష్టిలో విద్యల్లో పెద్ద విద్య బ్రహ్మ విద్య. ఈ బ్రహ్మ విద్యని అభ్యసించినటువంటి వారిని పెద్దవారిగా పరిగణించాలి. వారినే జ్ఞానులు అని, యోగులు అని అంటాం. వారు ఉసురుమంటే అంటే గాలిని ఊదినట్టయితే ఎక్కడ ఈ ఊపిరితిత్తులు అనేటటువంటి కొలిమిలో వారు గాలిని ఊదినట్టయితే, ఊది బిగబట్టినట్టయితే వారి శరీరంలో జ్ఞానం అనేటటువంటి అగ్ని ఏర్పడి వారి శరీరంలో ఉన్నటువంటి కర్మచక్రంలో ఉన్నటువంటి కర్మ ఏదైతే ఉందో పాపపుణ్యాలు అనేటటువంటి కర్మ ఆ అగ్నికి కాలిపోతాయి. దాని ద్వారా వారు దేవునికి దగ్గర వారవుతారు, మోక్షాన్ని చేరుకుంటారు అనేటటువంటి విషయాన్ని తెలియచేస్తూ విశ్వదాభిరామ వినరవేమ.
ఓ జీవా, విశ్వమంతటా వ్యాపించినటువంటి ఈ అభిరాముడు, ఈ ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మను గురించి తెలుసుకో ఓ జీవా అని ఇక్కడ మనకు వేమన భగవాన్ వారు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ పద్యము మనకు బ్రహ్మయోగానికి సంబంధించినటువంటి పద్యంగా మనకు తెలియబడుతుంది. ఎందుకు అంటే భగవద్గీతలో కృష్ణ భగవానుడు అర్జునుడికి నన్ను చేరుకోవడానికి మూడు దారులు, దేవుణ్ణి చేరుకోవడానికి మూడు దారుల్ని ఏర్పాటు చేశానని చెప్పాడు. అది కర్మయోగం, బ్రహ్మయోగం, భక్తి యోగం. ఈ మూడు యోగాల్లో ఈ పద్యము బ్రహ్మయోగానికి సంబంధించినటువంటిది. ఇదే విషయాన్ని భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్తున్నాడు. యతైతాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఈ శ్లోకము జ్ఞానయోగం అనే అధ్యాయంలోనిది ముప్పై ఏడవ శ్లోకం. ఈ శ్లోక భావం ఏంటంటే, ఏ విధంగా అగ్నిలో కట్టెలు కాలి బూడిదైపోతున్నాయో అదేవిధంగా జ్ఞానం అనేటటువంటి అగ్నిలో నీ సర్వ కర్మలు కూడా కాలిపోతాయి అనేటటువంటి భావాన్ని తెలియచేస్తున్నాడు. ఇక్కడ భగవద్గీతలో తెలియచేసినటువంటి భావాన్ని అక్కడ VEMANA YOGI గారు కూడా తెలియచేశారు అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అయితే ఈ దారులు కర్మ, బ్రహ్మ, భక్తి యోగము అనేటటువంటి దారులు మనకు తెలియాలి అంటే ఈ త్రైత సిద్ధాంత ఆధ్యాత్మిక గ్రంథాలు చదివితే మనకి దారులు అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుందని చెప్తూ ముగిస్తూ అందరికీ ఒకసారి నమస్కారం.